అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. రాజకీయ సమీకరణాలు, రాజకీయ వాతావరణం వేడెక్కుతుంది. ప్రత్యేకించి కాపు సామాజిక వర్గానికి సంబంధించి, అంటే తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నా కాబట్టి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్కువ మంది కాపు కులస్తులు అంతా కూడా వాళ్ళకి మద్దతుదారులుగా ఉంటారేమో అని చెప్పి అనుకుంటున్నారు. అదే సందర్భంలో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన కాపు ఉద్యమ నేత mudragada padmanabham గారు మళ్ళీ ఆయన ఎప్పుడూ సంచలనమే, ఆయన ఏమన్నా చేసినా సంచలనమే, చేయకపోయినా సంచలనమే. మళ్ళీ మొన్న ఏదో ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీ సానుభూతి బోర్డు వైఎస్ఆర్సీపీలో ఆయన పోటీ చేస్తాడు, ఆయన ఎంపీ కింద వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే కింద ఏదో పోటీ చేస్తారని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఈ లోపల ఆయన మళ్ళీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వకుండా జనసేన కానీ తెలుగుదేశం కానీ జాయిన్ అవుతానని చెప్పి అన్నట్టు బయటికి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఆయన తెలుగుదేశంతో అతనికి అంతకుముందు చాలా తీవ్రమైన పోరాటం చేసి ఉన్నాడు. వ్యక్తిగతంగా వాళ్ళని చాలా తెలుగుదేశం పార్టీ హింసించింది కాబట్టి జనసేనలో చేరతారేమో అని చెప్పి అనుకున్నారు. ఈ లోపల కొంతమంది కాపు పెద్దలు ఆయన దగ్గరికి రాయబారం నడిపారు. ఆయన ఏదో పవన్ కళ్యాణ్ గారికి ఏదో లెటర్ ఇచ్చినట్టు, త్వరలో పవన్ కళ్యాణ్ గారు ఆయన కలిపి కూర్చొని మాట్లాడుకుంటారు, పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇంటికి వస్తారు అన్నట్టు ఏదో మాటలు వినపడుతున్నాయి. దీన్ని బట్టి నాకు ఏమనిపిస్తుందంటే కాపులకి క్షమాగుణం ఎక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ అని అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఈయన బహిరంగ లేఖలు రాసిన, పవన్ కళ్యాణ్ గారు ఈయన్ని ఓపెన్గా మీటింగుల్లో ఛాలెంజ్ చేసినా ఏం చేసినా చాలా పడ్డారు. మరి అది మర్చిపోయి జనసేనలో జాయిన్ అవుతారా, లేకపోతే నా భార్యను తిట్టించారు, నా కొడుకును కొట్టించారు, నా కోడలు తిట్టించారు, నన్ను తిట్టారు, మమ్మల్ని బంధించారు, హింసించారు chandrababu naidu అని చెప్పన్న chandrababu naidu పార్టీలో జాయిన్ అవుతారా, లేకపోతే chandrababu నాయుడికి భుజం కాస్తూ వెన్నుదన్నుగా ఉండి కొందంట అండగా ఉండి జైల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మెలిగి ఆయన కోసం ప్రాణం పెట్టేస్తూ కాపులందరినీ కూడా ప్రాణం పెట్టేయమని చెప్తున్న జనసేనకు అండగా ఉంటారా? ఏ పార్టీలో జాయిన్ అవుతారు? ఏ పార్టీలో జాయిన్ అయినా, ఎందుకంటే మెయిన్ ఇప్పుడు మూడు పార్టీలకి అంటే వైఎస్ఆర్సీపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ మూడు పార్టీల్ని నమ్ముకుని ఆ నియోజకవర్గాల్లో ప్రత్యేకించి ఉభయ గోదావరి జిల్లాలో కాపు కాన్స్టిట్యున్సీలో కాపు జనం ఎక్కువ ఉన్న చోట్ల చాలామంది పని చేసుకుంటారు. ఏ కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఇన్ఛార్జీలు లేరు కానీ తెలుగుదేశం వాళ్ళకి ఇస్తారు డెఫినెట్గా అన్న తప్ప మిగతా చోట్ల కొంతమంది జనసేన వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు, టీడీపీ వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు, వైఎస్ఆర్సీపీలోనూ ప్రయత్నం చేసుకుంటున్నారు. ఈ ప్రయత్నంలో ఆఖరి క్షణాన్ని వచ్చి ఇప్పటికే జనసేన టీడీపీ ఎలయన్స్ వల్ల ఏమవుతుందంటే కొన్ని చోట్ల అలకలు లేకపోతే తిరుగుబాట్లు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కూడా కాపులే ఉంటారు, ఇద్దరు కూడా పార్టీల తరఫున పోటీ చేద్దాం అనుకుంటారు. అది ఆ ఒడంబడికలో జనసేనకి వెళ్తే టీడీపీ అతను బాధపడతాడు, టీడీపీకి వెళ్తే జనసేన అతను బాధపడతాడు. ఈ టైంలో మరి మీరు వెళ్ళి అక్కడ ఈ mudragada padmanabham గారు వెళ్ళి అక్కడ ఒకటో రెండో సీట్లు అడిగి ఆయనకి ఆయన కుమారుడికి లేకపోతే కుటుంబ సభ్యులకి అడిగి తీసుకుంటాం వల్ల వాళ్ళ బాధ పెట్టినట్టు అవుతాం. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈయనకు ఇప్పుడు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఏంటంటే ఈయన కానీ రాజకీయాలు కావాలి, నాకు పదవులు కావాలి అని భావిస్తే ఈయన ఎంపీ కింద వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే కింద పోటీ చేయొచ్చు. ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు ఉంటారని చెప్పి ఏదో కొటేషన్ ఉంటుంది కదా, అలాగల్లా చేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే ఏంటంటే అలాగెళ్తే ఈయన చరిత్రహీనుడి కింద మిగిలిపోతాడు. అలాగెళ్ళి ఫలం అయితే ఇంకెప్పుడు కాపు ఉద్యమం అనే పేరు ప్రసక్తి, కాపుల కోసం పాటు పడుతున్నాను అనే మాట ఈయన నోటంప ఇంకా రాకుండా ఉండాలి, ఈయన అనకుండా ఉండాలి. పెద్ద ఆయన, ఆయనకు తెలుసా విషయం. లేదు, ఈయన చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోవాలి. వీళ్ళ కుటుంబం మీద జరిగిన పగ, వీళ్ళ కుటుంబానికి జరిగిన అవమానం, హేళన, తీవ్ర ఇబ్బందులు, సొసైటీలో వీళ్ళ మానసికంగా ఎంత నలిగిపోయారు, ఈ అన్నిటికీ ప్రజల ప్రాయశ్చిత్తం చేసుకునేలాగా చరిత్రలో ఒక యుగ పురుషుడి కింద కాపు సామాజిక వర్గానికి ప్రత్యామ్నాయ పదం ఏంటంటే mudragada. అంటే ఇప్పుడు మనకి డాల్డా అని ఉంటుంది, అది యాక్చువల్గా డాల్డా కదా, కంపెనీ పేరు డాల్డా. ఒక బిస్లరీ వాటర్ బాటిల్ అందుకోరా అంటారు, అదే బిస్లరీ అనేది కంపెనీ పేరు, అందులో ఒకటి డిస్టిల్ వాటర్ ఉంటుంది, అది మినరల్ వాటర్ ఏదో ఉంటుంది. కానీ అట్లాగా కాపులు అంటే mudragada, mudragada అంటే కాపులు అన్న విధంగా ఒక ప్రత్యామ్నాయ పదం కింద ఉండిపోవాలంటే mudragada padmanabham గారు జనసేన పార్టీలో జాయిన్ అవుతాం కానీ, జనసేనకు మద్దతు తెలుపుతూ కానీ చేసి, నేను జాతి కోసం జనసేనకు మద్దతు ఇస్తున్నాను, నాకు కాపులు కింద నుంచి పై వరకు అందరూ ఒకళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆయన కూడా ఒక బహిరంగ లేఖ ఏదో రాసే కాపులు ఎవరో నన్ను తిట్టినా నేను దేవుళ్ళ కిందే తీసుకుంటున్నాను, నా తలుపులు తెరిచే ఉన్నాయి, మీరు ఎవరైనా రావచ్చు, నేనేమి పాత కక్షలు పాత మాటలు ఏమీ పట్టించుకోను, నన్ను తిట్టోళ్ళు ఎవరైనా రావచ్చు అని చెప్పి ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే మీరు కూడా కాపులు మనోభిష్టాలు గౌరవిస్తూ, కాపులకు ఇప్పుడు వరకు అవకాశం రాలేదు కాబట్టి పవన్ కళ్యాణ్కి ఏదైనా అవకాశం ఇస్తారంటే, ముఖ్యమంత్రి పదవి సంవత్సరం సంవత్సరంలో ఇస్తారంటే, నేను ఏ విధమైన టికెట్ ఆశించకుండా కాపు జాతి కోసం, నా కాపు రిజర్వేషన్ కోసం, లేకపోతే కాపుల అభ్యున్నతి కోసం, లేకపోతే కాపుల ఎదుగుదల కోసం నేను జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నాను. నేను అన్ని చోట్ల క్యాన్వాస్ చేస్తాను కానీ నేను ఎక్కడా కంటెస్ట్ చేయను, నా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా కంటెస్ట్ చేయరు అని మీరు ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి మీరు జనసేనలో జాయిన్ అయితే సార్, ఇప్పుడు వరకు ఒకటి, ఇక్కడి నుంచి ఇంకొకటి, చరిత్రలో మీరే హీరో అయిపోతారు. అంత త్యాగం చేసాడు. మిగతా కులస్తులు కూడా ఎవరైనా చెప్పుకోవాలంటే, ఒరే కాపులో చూడరా mudragada padmanabham గారు ఉన్నాడు, ఆయన చూసారా వాళ్ళ క్యాస్ట్ కోసం పదవులు వదిలేసుకున్నాడు, మీరేంట్రా పదవుల కోసం దెబ్బలాడుకుంటున్నారు అని మిమ్మల్ని చరిత్రలో నిలబెట్టేస్తారు సార్. మీరు అందుకని పద్మనాభం గారు దయచేసి ఇది ఒక విజ్ఞప్తి. ఎందుకంటే మీరు కానీ ఏవైనా పదవులకు ఆశించి కానీ అయితే చరిత్రహీనుల కింద మిగిలిపోతారు. ఎందుకంటే ఓహో ఇప్పుడు దాకా ఈయన పదవుల కోసం ఆ కాపులు ఇలాగ అడ్డం పెట్టాడు, ఆ అడ్డం పెట్టాడు. ఎందుకంటే మీరు కాపుల కోసం చాలా శ్రమపడ్డారు, ఉద్యమాన్ని చాలా కాలం నడిపారు, ఇవన్నీ ఉన్నారు. కానీ ఏంటంటే లాస్ట్ మినిట్లో మొన్న మిమ్మల్ని ఆ ఉప్మా కోసం అని చెప్పి, లేదా చంద్రశేఖర రెడ్డి గారు ఎవరికో ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నావా అయితే మీకు డబ్బులు ఇస్తున్నామని, మనీ ఆర్డర్లు చేస్తున్నామని పవన్ కళ్యాణ్ మీటింగ్లో ప్లే కార్డులు పెట్టుకుని రకరకాల మాటలు ఎన్ని మాటలు అన్నారో, ఎంత హీనాతిహీనంగా chandrababu naidu గారు తాలూకు వచ్చిన పోలీసులు ముక్కు ముఖం తెలియని వాళ్ళ కంటే కూడా మీ గురించి తెలుసున్న వాళ్ళు ఈస్ట్ గోదావరిలో ఉన్న కాపులు, వెస్ట్ గోదావరిలో ఉన్న కాపులు, మలికిపురంలో ఎవరో ప్లే కార్డు పట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారే ఆ ప్లే కార్డు తీసేయండి బాగోదు, తప్పు, పెద్ద ఆయన ఒక మాట అంటే పర్లేదు పడచ్చు మనం అని ఆయన హితం చెప్పారు తప్ప కాపులంతా మీ మీద చాలా ద్వేషం పెంచేసుకున్నారు. ఇవన్నిటికీ ఏంటంటే ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది సార్. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఇప్పుడు వరకు పోటీ చేశారు, గెలిచారు, ఓడారు, పార్టీలు మారారు, అన్ని పార్టీలకు తిరిగారు, ఇండిపెండెంట్గా కూడా గెలిచారు, అన్నీ అయిపోయినాయి. కానీ ఏంటంటే మీ గ్రాఫ్ అలా అంత ఆకాశం అంత ఎత్తుకెళ్ళింది, మీరు అధపాతాళానికి వచ్చేసారు ఒకేసారి. మీరు అధాపాతాల నుంచి మళ్ళీ నేల మీదకి వస్తాను, నేల మీద నడక ప్రారంభిస్తాను, సైకిల్ తొక్కుతాను, తర్వాత మోటార్ సైకిల్ తొక్కుతాను, కారు తొక్కుతాను అని కాదు, మళ్ళీ ర్యాకెట్ ఎక్కి చంద్రమండలానికి వెళ్ళిపోతాంటే అదోలారా విమానం కాదని చెప్పి ఎవడైతే మిమ్మల్ని మూగవాళ్ళు కూడా తిట్టారు, మొన్న మిమ్మల్ని చెవిటి వాళ్ళు తిట్టారు, గుడ్డి వాళ్ళు తిట్టారు, గుడ్డి వాళ్ళు తిట్టారు, కాపుల్లో ఉన్న అన్ని రకజాతులు తిట్టి, ఏ స్టేజ్ కాపుడైనా చదువుకున్నవాడు చదువుకున్నవాడు ఎటువంటి మాటలంటే ఎంత హీనాతి హీనంగా నీచాతి నీచంగా దరిద్రంగా ఎన్ని తిట్లు తిట్టారంటే ఇన్నందుకు మధ్యలో ఉన్న తటస్థులు కొంత ఉండి mudragada padmanabham గారి అభిమానులుగా మేము ఎంతో బాధపడుతున్నాం. కాబట్టి ఈ టైంలో మీరు తెలుగుదేశానికి సంబంధించి తెలుగుదేశం నీడ పడుతున్న మొక్క కూడా మీరు నీళ్లు పోయకూడదు. ఆ విధంగా ఉండగలిగితే మీరు ఏ పార్టీలో కానీ వెళ్ళి జాయిన్ అవ్వండి, టికెట్ ఆశించండి, తీసుకోండి, గెలిస్తే గెలుస్తారు, ఓడిపోతే ఓడిపోతారు, అది తప్పు అనిపించుకోవద్దు రాజకీయాల్లో. అంతేగాని తెలుగుదేశానికి సపోర్ట్ చేసిన ఏ వ్యక్తిని మీరు సపోర్ట్ చేసి టికెట్ కానీ తీసుకున్నారంటే చరిత్రహీనులు అయిపోతారు. ప్రతి చిన్న పిల్లోడు కూడా తిడతాడు ఇప్పుడు మిమ్మల్ని. మిగతా కులాలన్నీ తిడతాయి, మన కాపులే తిట్టారు, ఇప్పుడు అన్ని కులాలు తిడతాయి. ఈ కాపులు మిమ్మల్నే కాదు కాపులు అందరినీ కూడా తిడతారు. ఓ కాపులు ఇటువంటి టైప్ అయ్యాలో అందితే జుట్టు అందపోతే కోళ్ళ ఎన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడా mudragada padmanabham అని ఆయన, వాళ్ళది ఎటువంటి కుటుంబం అండి, వాళ్ళ నాన్నగారు ఎటువంటి ఆయన అండి, ఆయన 2 సార్లు ఇండిపెండెంట్గా గెలిచాడండి అంత చెప్పి ఇంత దిగజారిపోయారు ఏంటంటే బాబు వీళ్ళు అని చెప్పి అంటారు. కాబట్టి దయచేసి మీరు జాయిన్ అయితే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి టిక్కెట్లు తెచ్చుకుంటారు, పోటీ చేస్తారు, గెలుస్తారు, ఓడుతారు, అది మీ ఇష్టం. లేదు జనసేనలో జాయిన్ అయ్యి వెళ్ళి లోకేష్ గారు శాల్యూట్ అంటే, chandrababu naidu గారు శాల్యూట్ అంటే గతి తెప్పించుకోవద్దు, అటువంటి కర్మ తెప్పించుకోవద్దు. ఒక ఎలక్షన్లో కంటెస్ట్ చేయకపోతే ఇప్పుడు ఖాళీగా ఉన్నారు, కొంపలో మునిగిపోలేదు కదా, మళ్ళీ ఇంకోసారి ఖాళీగా ఉండిపోండి, తటస్థంగా ఉండిపోండి. లేదు కాపు జాతి అభ్యున్నతి కోసం లేదా కాపులకి ఏదైనా అవకాశం వస్తుందేమో అని చెప్పి ఒక ప్రామిస్ తీసుకుని pavankalyan గారు వస్తే మాట్లాడండి. ఒరే బాబు, నీకేమైనా ఒక సంవత్సరం సంవత్సరం నేను సపోర్ట్ చేస్తాను హ్యాపీగానే, నేను తిరుగుతాను, నేను నా కొడుకు కానీ నేను కానీ ఎవరో కానీ టికెట్లు అడగం అని చెప్పి చెప్తే మీరు ఎక్కడో ఉంటారు సార్. భగవంతుడు అదృష్టం ఒక్కసారి వచ్చి తలుపు తట్టుతుంది. మళ్ళీ మీ జీవితంలో మీ పూర్వ వైభవం అంతా మళ్ళీ బయటికి రావాలంటే మీరు టిక్కెట్లు ఆశించకుండా బేషరతుగా జనసేన పార్టీలో జాయిన్ అయిపోండి. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారో చూసుకోండి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కింద మీకుతో నాకున్న కొద్దిపాటి ముఖ పరిచయంతో మీకు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.